ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. దీంతో తెలంగాణ ఏపీ మధ్య వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణ ఏపీ సరిహద్దు రామాపురం వద్ద చిమిరియాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. కోదాడ నుంచి వరద నీరు దిగువకు భారీగా ప్రవహిస్తోంది. నల్లబండ గూడెం వద్ద జాతీయ రహదారిపైకి నీరు చేరింది. దీంతో అంతరాష్ట్ర చెక్పోస్టు వద్ద భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరం గ్రామం వద్ద జాతీయ రహదారిపై మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. హైవేపై మోకాల లోతులో వరద వస్తూ ఉండటంతో వాహనాల రాకపోకల్ని అధికారులు పూర్తిగా నిలిపివేశారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు రాకుండా పోలీస్ రెవెన్యూ అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. దీనిలో భాగంగా హైదరాబాద్ వైపు చిల్లకొల్లు టోల్ ప్లాజా వద్ద, విజయవాడ వైపు కీసర టోల్ ప్లాజా వద్ద వాహనాలని నిలిపివేశారు. దీంతో హైవే పూర్తిగా స్తంభించిపోయింది. వరద తగ్గే వరకు హైవేపై ఎవరిని అనుమతించబోమని నందిగామ ఆర్డీఓ రవీంద్రరావు తెలిపారు.